Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో మేమైతే ఒకటి ఆర్డర్ చేసామన్నమాట, అది ఈరోజు వచ్చిందనమాట ఆ కొరియర్. సో ఆ కొరియర్ని ఓపెన్ చేస్తూ ఆ కొరియర్ వెనకాల ఉన్న స్టోరీ అదంతా మీకు చెప్తాను. సో పదండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన కొరియర్ మనం ఆర్డర్ చేసింది ఇదే అనమాట. సో దీన్ని ఓపెన్ చేస్తూ నేను చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏంటంటే నాకు గేమ్స్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. మామూలుగా ఏ గేమ్స్ అయినా నాకు ఎక్కువ నచ్చదు. సో అలాంటి నాకు ఒక గేమ్ నచ్చింది. అది నచ్చడం వల్ల సో అది చూసి దాని మీద నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చి అది ఒక తెలియని ఎగ్జైట్మెంట్ వచ్చిందనమాట. అంటే గేమ్ బాగుంది అని చెప్పి ఈ గేమ్ ఏంటి అసలు ఎలా స్టార్ట్ అయింది అండ్ ఈ గేమ్లో ఎన్ని టైప్స్ ఉంటాయి అవన్నీ ఇంకా వెంటనే ఇంకా ఏమంటారు ఏమంటారు ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా అలా అలా నాకు ఈ గేమ్ బాగా నచ్చడంతో మా అమ్మ చూసి నేను ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గేమ్స్వి అండ్ గేమ్స్ అనే కాదు, నేను అసలు ఎక్కువ ఏమి అడగను అనమాట. సో అలాంటి నేను ఒక గేమ్ ఇది నాకు నచ్చిందమ్మా ఇది అని అనగానే మా అమ్మ ఏమాత్రం ఆలోచించకుండా ఇప్పించింది అనమాట ఇది. యా, సో జెంగా అనమాట. సో ఈ షోలో చూసాను అనమాట. సో ఆ షో చూసినప్పటి నుంచి నాకు ఇంకా ఈ జెంగా జెంగా అని చెప్పి ప్రతిదీ నాకు అదే అనిపించింది. సో చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, ఎందుకంటే నేను ఎప్పుడు ఏ గేమ్ అడగను. సో అలాంటి నేను ఒక గేమ్ అడిగాను కాబట్టి. సో ఫ్రెండ్స్, మనం అయితే జెంగాని అయితే ఇట్లా బిల్డ్ చేసేసామన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ టూ లెవెల్స్ అయితే ముట్టకూడదు అనమాట. తర్వాత కింద ఉన్న దగ్గర నుంచి తీసుకొచ్చి టాప్లో మనం బిల్డ్ చేస్తూ ఉండాలి. సో మొత్తానికైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా ఈ వ్లాగ్ ఇంతే, మరి నెక్స్ట్ వ్లాగ్ కలుసుకుందాం. నెక్స్ట్ వ్లాగ్లో మా చెల్లెలు ఐషుతో ఆడి చూపిస్తాను. So see you next vlog, bye bye.